వాళ్ళ పెట్టుబడులన్నీ తీసుకొచ్చి రాష్ట్ర ఆదాయం పెంచినప్పుడు మేము అన్ని పథకాలు చేయగలుగుతాం అండ్ కొన్ని పథకాలు మేము పెట్టినవి కూడా ఎలా సమాజంలో ప్రయోజకులుగా చేయాలి ఎలా ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి అని ఇప్పుడు మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ ఉదాహరణగా తీసుకుంటే మహిళలు ఎప్పుడైతే మొబిలిటీ పెరుగుతుందో బయటికి తిరుగుతారో పనిచేయడానికి వెళ్తారో ఎకానమీ డబుల్ అవుతుంది ఎందుకంటే ఎక్కువ వరకు మనం చూసేది ఇళ్ళల్లో మగవాళ్ళే పనిచేస్తున్నారు మహిళలు కూడా వర్క్ ఫోర్స్లో యాడ్ అవుతే దానివల్ల వల్ల మన స్టేట్ ఎకానమీ జిడిపి ఇంకా మరిన్ని రేట్లు పెరుగుతుంది సో చంద్రబాబు గారు ఆలోచించేది ఏంటి అంటే ఆదాయం ఎంత స్పీడ్ గా మనం పెంచగలిగితే మనం చెప్పిన మేనిఫెస్టో కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేయగలుగుతాం దాని మీద డెఫినెట్ గా ఆలోచన అనేది చాలా బలంగా ఉంది అండ్ ఇవాళ కేంద్ర ప్రభుత్వము స్కీమ్స్ కూడా చాలా మనకి ఇల్లు డెవలప్మెంట్ కోసం ఇవాళ పట్టణాల్లో రెండు సెంట్లు భూమిస్తామని గ్రామాల్లో మూడు సెంట్లు భూమిస్తామని ఇళ్ల కోసం కూడా చెప్పడం జరిగింది అంతేకాదు పంతొమ్మిది ముందు ఏదైతే అలాట్మెంట్స్ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగి వాళ్ళ డీటీలు కట్టి వాళ్ళని డిలీట్ చేయడమో లేకపోతే వాళ్ళ డబ్బులు తిరిగిపోవడమో జరిగింది వాళ్ళందరికీ అనేక సందర్భాల్లో పార్టీ తరఫున నేను కూడా హామీ ఇవ్వడం జరిగింది దట్ ఆ ఒరిజినల్ అలోకేషన్ లిస్ట్ ప్రకారం వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది అని అంటే ఇప్పుడు ఈ టిట్కో హౌజింగ్ కూడా పూర్తి చేయకపోవడం వల్ల ఇంచుమించి రెండు లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అలకేట్ అవ్వలేదు వాటి కూడా ఏంటంటే రంగులు వేసుకుంటున్నారు కానీ ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు అది కూడా చేసే బాధ్యత మేము చేస్తాం అది కాకుండా ఇక కార్పొరేషన్ అన్నిటికీ రకరకాలుగా పెట్టారండి అన్నీ వాళ్ళని నేను డీటెయిల్ వెళ్ళను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కొంత మెన్షన్ చేయాలి ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాళ్ళ ప్రజలకి వాళ్ళ భూమి మీద భద్రత లేని పరిస్థితి ఒకవేళ ఏదైనా కొత్త రిజిస్ట్రేషన్ అయ్యి అది డిస్ప్యూటెడ్ ఉంటే ఏ కారణం వలన అయినా ఆ సిటిజన్ ను అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నా లేకపోతే అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా రెండు సంవత్సరాల తర్వాత దాన్ని డిస్ప్యూట్ చేయడానికి కోర్టు దగ్గరికి గవర్నమెంట్ దగ్గరికి కూడా వెళ్ళే అర్హత కూడా లేని పరిస్థితి ఇవాళ అండ్ ఆ టూ ఇయర్స్ లోపల కూడా కోర్టు కాకుండా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి చేసుకోవాలి అంటే న్యాయ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నారు ప్రజల్ని మబ్బి పెడతారంటే వాళ్ళ టైటిల్ పేపర్ మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో పెట్టి అదేదో కాపీ మీకు ఇస్తాము ఒరిజినల్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది అని చెప్తుంటే ఆస్తి సంరక్షణ ఎట్లా అవుతుంది అనేది చాలా మంది ఆర్టీ చాలా భయాందోళనకి గురవుతున్నారు తప్పకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేస్తాము చంద్రెడ్డ బీమా చెప్పాను ఆరోగ్యశ్రీ కంటిన్యూ అవుతుంది కరెంట్ రేట్లు పచ్చమ్ అని కూడా చెప్పడం జరిగింది